లేదు లేదు. గోవిందా గోవిందా.
నేను జోకొడతాను, ఆమె పట్టుకుంటాను. ఏంది తుడుసల్లా?
ఓకే. వీడియో కూడా తీస్తాను. ఓకే.
తీస్తా తీస్తా, అందరికి తీస్తా. అయ్యో వాడు ఏడిపిస్తావు రే రే, ఏ ఏడిపించద్దు వాడి.
Hello friends, this is Soundarya. Welcome to my channel Alur ammai-Allagadda abbai.
Hello friends, good morning అందరికీ. Welcome to the part 2 of hair cut ceremony of Vedansh Karthikeya. మేమైతే కనుక మెట్లు ఎక్కి పైకి వచ్చామండి. తిరుమలలో ఎప్పుడైనా ఎక్కువగా చలి అయితే ఉంటుంది. అందులో ఈ వానాకాలం చలికాలం పోతే కనుక ఇంకా ఎక్కువ చలి ఉంటుంది. ఆ చలిని తట్టుకోవాలంటే ఖచ్చితంగా మనం స్వెటర్లు అయితే వేసుకోవాలండి. పెద్దవాళ్ళకైతే కొంచెం తట్టుకొని నిలబెడతారు, కానీ చిన్నపిల్లలకైతే కొంచెం ఇబ్బంది అండి. అందుకే సౌందర్య అతనికి ఫుల్ ప్రొటెక్షన్గా అయితే వేస్తుంది. నిద్రపోతున్నాడు పాపం, ఎక్కి ఎక్కి మెట్లు అలసిపోయాడు వేదాంశ్ కార్తికేయ.
వచ్చి భోజనం చేసిన తర్వాత రూమ్ తీసుకునే గ్యాప్లో మా వాళ్ళు అయితే షాపింగ్ అయితే చేస్తున్నారండి. ఇంకా ఎలాగూ ఖాళీగా ఉండకుండా ఈ ఆడవాళ్ళకు షాపింగ్లో పడితే టైమే తెలియదు. అందరూ ఫుల్ బిజీగా అయితే ఉన్నారు బేరాలు ఆడడంలో. సౌందర్య వాళ్ళ అక్క వాళ్ళు ఆల్రెడీ మా బావ వాళ్ళు అయితే ఆల్రెడీ షాపింగ్ కూడా చేసేసినారు.
ఫుల్లుగా మెట్లెక్కి అలసిపోయాక మా వాళ్ళైతే వచ్చి రాగానే బెడ్ మీద పడిపోయారు. ఇదిగోనండి, ఇదే రూమ్ అయితే ఇలా ఉంది. చాలా అయితే బాగుంది. మేమైతే మొత్తం 2 రూమ్లు బుక్ చేసుకున్నాము. ఇంక మొత్తం అందరం ఫస్ట్ అయితే చెక్ ఇన్ ఇక్కడ అయ్యాము. కొంతమంది ఇక్కడ ఉండి కొంతమంది అక్కడికైతే వెళ్తారు. నీట్గా సోఫా సెట్ అన్నీ అయితే ఉన్నాయండి.
ఇదిగోండి, కొద్దిసేపట్లో మేము గుండుకైతే బయలుదేరుతున్నాం. ఇంకా వాళ్ళ బాబాయ్ కూడా వచ్చాడు, గణేష్. ఈడు రెడీగా ఉన్నాడు గుండు కట్టించుకోవడానికి. ఇప్పుడు ముగ్గురికి గుండ్లు అవుతాయి మా ఫ్యామిలీ మొత్తము. ఇతని పేరే గణేష్. ఆల్రెడీ మా చెర్లోపల్లి వీడియోలో చూసింటాడు. చాలా కష్టపడ్డాడు మాకు రూమ్స్ ఇప్పించడానికి.
ఇంకా మేమైతే మాకు దగ్గరలో ఉన్న కళ్యాణ కట్టకైతే వెళ్ళామండి. అక్కడ ఇంకా మా వాని hair cut ceremony అయితే ఇంకా స్టార్ట్ అవ్వబోతుంది. మొట్టమొదటగా యాక్చువల్గా అయితే కనుక పిల్లవాడికి వెంట్రుకలు తీసేటప్పుడు ఒక తెల్లటి పంచె తీసుకొని వచ్చి దాని మీద కూర్చోబెట్టి తర్వాత మేనమామ ఫస్ట్ హెయిర్ అయితే కట్ చేయాలంట. అలాగే సన్నీ వాళ్ళ అన్నయ్య శశి అయితే కనుక కట్ చేస్తున్నాడు మా వాని వెంట్రుకలు. దాని తర్వాత అలాగే కొబ్బరి అండ్ మిగతావి ఏదో కొన్ని వస్తువులు ఉంటాయి, దానితో దిష్టి తీసేసి ఆ కొబ్బరిని చించేసి అటు ఇటు అయితే పారవేస్తారు. అంటే అది దిష్టి తగలకుండా అంట. మరి నాకైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇవన్నీ, నాకు తెలియదు. అందుకే నేను విచిత్రంగా చూస్తున్నాను వాళ్ళు చేస్తుంటే.
యాక్చువల్‌గా అయితే కొత్త దోవతిలో కూర్చోబెట్టి వాడిని గుండు చేపియాలంట. మాకు ఆ విషయం తెలియదు. అది మర్చిపోయి వచ్చాము. అందుకనే ఇంగ అవి తప్ప మిగిలిన కార్యక్రమాలన్నీ అయితే చేస్తున్నాం. వాడైతే మోస్ట్ ఎక్సైటింగ్‌గా ఉన్నాడు. వానికి గుండు కొట్టిస్తున్నారని వానికి తెలియదనుకుంటా. ఎంత బాగా అమాయకంగా చూస్తున్నాడో చూడండి. ఇక మా వాని గుండు కార్యక్రమం ఎలా జరిగింది? వాడు ఏడ్చాడా లేదా? తెలుసుకోవాలంటే ఇంకెందుకు ఆలస్యం, మీరే చూసేయండి మా వీడియో. అక్కడ గుండు కొట్టించే వాళ్ళేమో సెల్ ఫోన్ ఇవ్వండి, పిల్లలు సెల్ ఫోన్ చూస్తుంటే మేమైతే గుండు చేస్తామని అన్నారు. కానీ మా వానికి సెల్ ఫోన్ చూసే అలవాటు పెద్దగా లేకపోవడం వల్ల గుండు కొట్టించినంత సేపు నన్నే చూస్తున్నాడు.
లేదు లేదు. గోవిందా గోవిందా.
మొత్తానికి మా వాడైతే గనక అస్సలు ఏడవకుండా గుండైతే కొట్టించుకున్నాడండి. చాలా ఆనందంగా, హ్యాపీగా నవ్వుకుంటూ తన పుట్టు వెంట్రుకలైతే గనక ఏడుకొండల వాడికైతే గనక సమర్పించాడు. మాకు చాలా ఆనందంగా ఉంది. వీడు అసలు ఏదో గొడవ చేస్తాడని మేమైతే మొదట అనుకున్నాము. కానీ అటువంటి గొడవ ఏం చేయలేదండి. చాలా ఆనందంగా, హ్యాపీగా అసలు కంట నీరు పెట్టకుండా మా కార్యక్రమం అయితే పూర్తయింది. మాకు కూడా ఇది చాలా ఆనందంగా ఉంది. మా వాని పుట్టు వెంట్రుకల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంక సౌందర్యకైతే గనక ఒడిబియ్యం అయితే పోస్తున్నారండి. మేము తీసుకున్న రూమ్‌లోనే సౌందర్య వాళ్ళ అమ్మ, నాన్న వాళ్ళైతే ఒడిబియ్యం అని పెడుతున్నారు. ఆ ఒడిబియ్య కార్యక్రమము అయిపోయిన తర్వాత ఎవరు తెచ్చుకున్న కానుకలు వాళ్ళు ఆ వడిబియ్యం కార్యక్రమం అయిపోయిన తర్వాత వచ్చిన బంధువులందరూ వేదాంశగానికి వారి వారి కానుకలు అయితే ఇచ్చారండి. అంటే గోల్డ్ కంకణము, గజ్జెలు, బ్రేస్లెట్, ఉంగరాలు ఇలా అన్నమాట, బట్టలు. మొత్తానికి చిన్న వయసులోనే మా వాడు బంగారు బాబు అయిపోయాడు. ఇంకెందుకు ఆలస్యం, ఆ కార్యక్రమం మీరు కూడా చూసేయండి.
గుండప్ప. నీకే నీకే.
నేను నా కోసమే కదా తెచ్చింది, ఎక్కడ తెస్తావా నువ్వు అని. ఇప్పుడు ఇవ్వండి ఇంకా మీరు.
చిన్న ఓకే.
ఆయప్ప thank you చెప్పాలని ఫస్ట్ ఈ మళ్ళీ thank you. అయ్యో చేయి సన్నగా ఉంది, బిర్రు తెస్తే ఎట్లా బిర్రు కాదా? ఇంకా లావైతే పెట్టుకుంటాడు. పెద్దదే కదా తేవాల్సింది, సన్నదే తెస్తాడు.
చూడండి చూడండి, నువ్వు కూడా నువ్వు.
ఇంకా కూడా వేదాంత వేదాంత చూడాలా? అర్సు వేదాంతు
ఏయ్ వాడు అడిచాడా? ఓకే, రాలే, దాని మీద రాలే.
అయిపోయిందే.
వాళ్ళు ఫోటో తీసిన
అంది అంది చేతికి పెట్టు,
చేతికి పెట్టి మొదలు తీసి తీసుకో.
తీసుకొని మన చేతికి పెట్టు.
జూమ్ చేయి.
అందరు కనపడుతున్నారు, అందరు కనపడుతున్నారు.
అందరు కాదు, ఉంగరం పెట్టి జూమ్ చేయాలా.
అయ్యో.
ఆడ బయట అందరు నిలబడి ప్రియాంశ అన్ని సర్దుకున్నాక కొడుతూ దిక్కుంటూ పోతే అయిపోయింది.
చిటికెన వెలుగు పెట్టు మధ్య లేకపోతే.
నిలబడి అవులే కరెక్ట్.
నువ్వు ఎక్కడ కొట్టేది నీకెళ్ళి చూస్తున్నా.
ఇప్పుడు జూమ్ చేయాలి.
నువ్వు అట్లా ముట్టి ఆ పాప వేసుకుంటుంది మళ్ళా.
కొన్ని కొన్ని తగిలించు. కరెక్ట్గా ఉన్న సైజు చేయి నువ్వు.
సరే పెట్టి.
ఆయమ్మ పెడతాను. ఎక్కువ ఎక్కువ ఎక్కువ. గజ్జలు పైకి వేసినారు, తిప్పేసింది. తిప్పేసింది, అందుకే అది పట్టలే. సర్లే మళ్ళీ వేస్తాను. ఆ పాప గజ్జ
మళ్ళీ మళ్ళీ వేసుకోండి.
గజ్జ పోయింది మర్చిపోయి.
అవునా? ఇదే.
ఏబిసిడీలు నేర్పియాలి ఇప్పుడే మీరు.
ఏబిసిలా? నేర్పిస్తాను.
అది ఏబిసిడీలు కలుపుతుందంట.
Thank you, thank you.
వాడేమో అది ఫస్ట్ ఇస్తానన్నారంట.
ఫోటో
మళ్ళా లేవన్నాడంట.
చూడండి, జరుగు పాప కొంచెం.
నేను చూస్తాను.
దూరే ఏయ్ వేదాంశ్.
ఇద్దరు ఫోటో తీయ. మీరు ఇట్లా తిరగండి అంట. మళ్ళా లేసి ఊరికే గ్రూప్ ఫోటోలు తీసుకుంది ఎవరెవరు జంట జంట కూడా.
ఓకే.
అయిపోయి చూడు, అది బొమ్మ. అయిపోయి బొమ్మ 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 కావాలంటే అయిపోయి.
Thank you కి, thank you కి.
నువ్వు ఇది పాపనికి పాపనికి.
అయ్యో వాడు ఏడిపిస్తావు రే రే, ఏ ఏడిపించద్దు వాడి.
అలా అందరూ ఇచ్చిన కానుకలన్నీ వేసుకున్న తర్వాత మా గుండు బాబు చూడండి, బంగారు బాబు ఎలా ఉన్నాడో.
ఎప్పుడు రోడ్లోకేనా అన్ని?
ఓకే.
ఓకే.
వీడియో కూడా తీస్తాను.
మా అత్త అయితే కనుక వానికి గుండు చల్లగా ఉంటుందని చందనం అయితే పూస్తుందండి. అసలు యాక్చువల్గా ఈ చందనం అనేది గుండుకి ఎందుకు పూస్తారో నాకైతే తెలియదు. కానీ నేను కూడా పట్టించుకున్నాను. సౌందర్య, నేను, పిల్లోడు కూడా అందరం పట్టించుకున్నాము. మీకు ఎవరికైనా ఈ చందనం గుండుకు ఎందుకు పూస్తారో తెలిస్తే కనుక కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత సౌందర్య వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి, వాళ్ళ అన్న వదిన వాళ్ళకు సాంప్రదాయబద్ధంగా అయితే బట్టలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. తర్వాత మేమందరం ఫొటోస్ దిగేసి దర్శనానికి అయితే బయలుదేరాము. ఇంకా బిలో 1 ఇయర్ వాళ్ళకు సుపదం ఎంట్రీ అని ఉంటుందంట అండి. అంటే అది చిన్నపిల్లల వాళ్ళకే ఓన్లీ 1 ఇయర్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అంట ఎంట్రీ. అక్కడ మనం వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి వాళ్ళకి చూపిస్తే గనక అక్కడ మనకు ఎంట్రీ అయితే గనక మెయిన్ గేట్ నుండే అలౌ చేస్తారు. అది మెయిన్ గేట్ దగ్గరే ఉంటుంది. అది సంవత్సరం లోపల మనం పిల్లోడిని తీసుకొని ఎన్నిసార్లైనా అయితే దర్శనం చేసుకోవచ్చు. మేమైతే ఆ దర్శనానికి బయలుదేరుతున్నాం. మిగిలిన వాళ్ళందరూ 300 రూపాయల టికెట్లు అయితే బుక్ చేశాం వాళ్ళకి. వాళ్ళు ఆ దర్శనంకి అయితే వెళ్తున్నారు.
ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని వచ్చామండి సుపదం దగ్గర నుండి. దాదాపుగా రష్ ఎక్కువ ఉండడం వల్ల మాకైతే 1.5 అవర్ పట్టింది. ఇంకా రూమ్కి అయితే వచ్చాము. లగేజ్ అన్నీ ప్యాక్గా రెడీగా ఉంది. పొద్దున్నే అయితే కనుక రిటర్న్ బయలుదేరదాం అనుకుంటున్నాం. చూద్దాం. మాతో పాటు వచ్చిన మా వాళ్ళందరూ అయితే 300 రూపాయల టికెట్ కాబట్టి వాళ్ళందరూ ముందుగానే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే సుపదం కాబట్టి తొందరగా వచ్చేసాం రూమ్కి. వాళ్ళకు ఒక కీ ఇచ్చాం, మాకు ఒక కీ ఇచ్చాము. ఎవరు ముందు వస్తే వాళ్ళు రూమ్లో ఉండండి అని చెప్పాము ఆల్రెడీ. ఇలాగే మేము అనుకున్న విధంగానే మా బాబు hair cut ceremony అయితే కనుక తిరుమలలో అయితే గ్రాండ్గా బాగానే జరిగిందండి. అందరి బంధువుల సమక్షంలో చాలా హ్యాపీగా ఉంది మాకు. నాకంటే మా బుడ్డోడైతే కనుక గుండు కొట్టించుకొని కూడా ఫస్ట్లో అయితే నన్ను గుర్తుపట్టలేదు సరిగా, ఏంది గుండువాడు ఎవడని. తర్వాత అయితే నిదానంగా అయితే మధ్యాహ్నంకి ఒక హాఫ్ డే టైం అయితే తీసుకున్నాడు. తర్వాత మళ్ళీ నా దగ్గరికి రావడం అయితే స్టార్ట్ చేసినాడు. ఇదండి. ఇంకా మళ్ళీ వచ్చే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.
ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే please subscribe our channel Alur Ammai Thank you.
Allagadda Abbai. Thank you. Bye bye.
Bye bye.